నమస్కారం అండి. నేను doctor Akshaya Chowdary, nephrologist, Preeti Kidney Hospitals, Kukatpally. ఇప్పుడు మనం ఈరోజు creatinine అంటే ఏంటి అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. creatinine అనేది మన ఒంట్లో తయారయ్యే ఒక వ్యర్థ పదార్థం. దీన్ని మన కిడ్నీలు ఎప్పటికప్పుడు మన ఒంట్లోంచి తొలగించడం జరుగుతుంది. ఈ creatinine అనేది పెరిగింది అంటే అది మన కిడ్నీలు ఒత్తిడికి గురవుతున్నాయని, లేకుంటే మన కిడ్నీలు తన యొక్క పని సక్రమంగా చేయలేకపోతున్నాయని అర్థం. ఎర్లీ స్టేజెస్ ఏవైతే ఉంటున్నాయో ఆ స్టేజెస్లో మనకి ఎటువంటి లక్షణాలు తెలియవు. ఎప్పుడైతే kidney failure వల్ల లక్షణాలు తెలియడం జరుగుతుందో అప్పటికి ఆల్రెడీ డిసీజ్ అడ్వాన్స్ అయిపోయి ఉంటుంది. ఆ టైంలో మనకి చేయడానికి ఏం పెద్దగా మిగలకపోవచ్చు. అందుకని ఎప్పటికప్పుడు creatinine అనేది ఒక చిన్న blood test, దాన్ని చేసుకొని మన creatinine తెలుసుకోవడం అనేది ఉత్తమం. అసలు ఎవరు చూసుకోవాలి, ఎవరు హై రిస్క్, ఇది తెలుసుకోవాలంటే ఫస్ట్ నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరూ creatinine test చేయించుకోవాలి. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్, కిడ్నీలో రాళ్ళు ఊరికూరికే తయారయ్యే వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళ యొక్క creatinine ని టెస్ట్ చేసుకోవాలి. వీళ్ళు మాత్రమేనా? కాదండి. హార్ట్ ప్రాబ్లం ఉంది, లేదంటే లివర్ ప్రాబ్లం ఉంది, లేకుంటే మనం ఎక్కువ నొప్పి మాత్రలు తింటున్నాం, నాటు వైద్యాలు వైద్యాలకు అలవాటు ఉంది, ఇలాంటి వాళ్ళు కూడా కిడ్నీ వాళ్ళ టెస్ట్ని ఎప్పటికప్పుడు చేయించాలి. ఏమార్పాటుకు వెళ్ళకండి, creatinine చెక్ చేసుకోండి, కిడ్నీని కాపాడుకోండి.